హాయ్, నేను శ్రీదేవి. Egg curry. ఈ ఎగ్ కర్రీ చాలా ఈజీగా టెన్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. ఎగ్స్ బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ కర్రీ కోసం పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ కోసం ఈ పల్లీల పొడి మిక్సీ జార్లో వేసి వేయించిన పల్లీలు, వెల్లుల్లి, పసుపు, కారం, సాల్ట్ ఇవి వేసి మరీ మెత్తగా కాకుండా పేస్ట్లా పౌడర్ లాగా అవసరం లేదు, కొంచెం మీడియంగా వేసుకొని ఈ పౌడర్ రెడీ చేసి పక్కన పెట్టుకొని పోపు వేగిన తర్వాత అందులో వేసేసి లైట్గా ఫ్రై చేసుకొని అందులో బాయిల్ చేసిన ఎగ్స్ వేసుకోవాలి. బాయిల్ చేసిన ఎగ్స్ ఇలా కట్ చేసుకొని కడాయిలో వేసి ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత స్టవ్ ఆపేసి రైస్లోకి ఈ కర్రీ బాగుంటుంది. ఎగ్ పల్లి పొడి కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా బాగుంటుంది. చాలా ఫాస్ట్గా ఈజీగా ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు మనకు టైం లేనప్పుడు. వెల్లుల్లి పల్లీలు వేసి పౌడర్ చేయటం వల్ల మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ కర్రీ ఎగ్ చపాతీకి కానీ రైస్కి కానీ ఈ ఎగ్ కర్రీ బాగుంటుంది. బౌల్లో తీసుకొని రైస్లోకి కానీ చపాతీలోకి కానీ ఈ కర్రీ సర్వ్ చేసుకుంటే సరిపోతుంది.